Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుందన్నమాట. పులిహోర అయితే కలిపేశాను. మొన్నటి వ్లాగ్లో చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నానని చెప్పేసి. అప్పుడు నైటే చింతపండు గుజ్జు ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ 4కే లేచేసాను అనమాట. పుట్టింటికి అంటే మనకి త్వరగానే మెలకు వస్తుంది కదా. మేము కూడా ఎర్లీగానే వెళ్దాం అనుకున్నామండి. ఎందుకంటే ఎండాకాలం కదా, అందుకని చెప్పేసి ఎర్లీగానే వెళ్తే మనం వెళ్ళేసరికి కూడా ఆఫ్టర్నూన్ అయిపోతుందని చెప్పేసి అనుకున్నాము. లాంగ్ జర్నీ కాబట్టి త్వరగానే వెళ్తే బాగుంటుంది కదా. అనే వాళ్ళు ఫంక్షన్కి తేగడ వెళ్ళారండి, అక్కడే ఆగిపోయారనమాట. వాళ్ళు 5కి బయలుదేరుతామని చెప్పారు. మా ఇంటికి వచ్చేసరికి 6 అవుతుందన్నమాట. మళ్ళీ టిఫిన్ చేసేసి 7 కల్లా బయలుదేరిపోదామని చెప్పారు. దారిలో ఇంకా పులిహోర తినొచ్చని చెప్పేసి పులిహోర చేశానమాట. మొన్నటి బ్లాగ్లో చూపించాను కదా. చింతపండు గుజ్జు నైటే ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ 4కే లేచానమాట. సో ఇంట్లో పనులు ఉంటాయి కదండి, అవన్నీ చేసుకొని చిన్న చిన్నగా ఇంకా పులిహోర గుజ్జు కూడా ఉడకబెట్టేసుకున్నాను కాబట్టి రైస్ కడిగి పెట్టేశాను. మార్నింగ్ లేచేసి నేను ఫ్రెష్ అయిపోయి రైస్ కడిగి పెట్టేసాను. పులిహోర కూడా చేసేసాను అనమాట. ఇంట్లోకి పులిహోర అయితే ఏం తెలియదండి, కలిపేసి మొత్తం బేషన్లో పెట్టేశాను. అత్తయ్య మామయ్య మా వారి ఇంట్లో ఉంటారు కదా, అందుకని చెప్పేసి బాక్స్లో తీసుకున్నారు. నేనైతే క్యారేజీ కడిగేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. అది ఆరిన తర్వాత పులిహోర అంతా కూడా దాంట్లో పెట్టుకుందామని చెప్పేసి. సారపాక నుంచి వచ్చేటప్పుడు మా వారు మొక్కజొన్న గింజలు అయితే తీసుకొచ్చారండి. నేనే కాల్ చేసి చెప్పాను మొక్కజొన్న గింజలు తీసుకురమ్మని చెప్పేసి, పాప్కార్న్ చేసుకుందామని చెప్పేసి. ఎందుకంటే పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి ఇలాంటివి చేసుకుని వెళ్ళామనుకోండి, వాళ్ళు దారిలో ఇంకా ఏమీ అడగకుండా ఉంటారు. బయట కూడా అంతగా రేట్లు ఎక్కువ ఉంటాయి కదా, మనం కొనలేము. ఇంట్లో అనుకో చక్కగా ఎక్కువ చేసుకుని వెళ్ళొచ్చు అని చెప్పేసి. అందరికీ ఒక్కో ప్యాకెట్ అంటే ఎంత వస్తుంది చెప్పండి. ఇలా చేసుకుని వెళ్ళామనుకోండి చక్కగా తినేయొచ్చు అని చెప్పేసి అలాగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంట్లోనే పాప్కార్న్ కొంచెం స్పైసీగా చేసేసి కవర్లో పోసేసుకున్నాను. ఇదిగోండి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. మేము 7కి వెళ్దామని బయలుదేరాం, కానీ మేము వెళ్ళేసరికి ఎంతైందో తెలుసా అండి, మధ్యాహ్నం లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. చేసిన పులిహోర కూడా మధ్యాహ్నం లంచ్లో తినేసి మిగిలిన పులిహోర కూడా తీసుకెళ్తున్నామండి. నేనైతే వద్దనే చెప్పాను అత్తయ్య గారికి, పిల్లలు ఉన్నారు కదా దారిలో అడుగుతారు తీసుకెళ్ళమని చెప్పారు. కానీ వాళ్ళైతే దారిలో అయితే ఏమీ అడగలేదండి. సో పాప్కార్నే అడిగారనమాట. అవి తీసుకెళ్ళడం చాలా మంచిదైంది. పాల్వంచ ఇంకా 10 కిలోమీటర్స్ ఉందనగా ట్రాఫిక్ జామ్ అయిందనమాట. సో మేము అనుకున్నట్టుగానే అయింది. మేము యాక్సిడెంట్ ఏమైనా జరిగిందనుకున్నాం, కానీ అలానే జరిగిందనమాట. సో అక్కడ కొంతమందిని అడిగితే కారు బైకు ఢీకొన్నాయంట, ఇద్దరు పిల్లలు చనిపోయారని చెప్పారు. మాకు చాలా బాధ అనిపించిందండి. సో వాళ్ళకి వయసు వచ్చేసి 8 ఇయర్స్ ఉంటాయంట. సో చేసేది ఏం చెప్పండి, ఇంకా మేము చూద్దాం అనుకున్నాం, కానీ ట్రాఫిక్ అయితే ఒక 2-3 కిలోమీటర్స్ దాకా ఆగిపోయిందనమాట. ఇంకా మేము వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఇంకా పోలీసులు ఫుల్గా ఉన్నారు, జనం కూడా ఫుల్గా ఉన్నారు. అందుకని చెప్పేసి వేరే రూట్ నుంచి అన్నయ్య గారు తీసుకెళ్లారనమాట. సో అక్కడి నుంచి ఇంక వ్లాగ్ అనేది కంటిన్యూ చేయలేకపోయానండి. ఇంక సో టైర్డ్ అయిపోయాము, ఎండ కూడా బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. గుంటూరు వచ్చిన తర్వాత బర్త్డే పార్టీ ఒకటి ఉందండి, అక్కడికైతే వెళ్ళాము. పార్టీకి వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చిలకలూరుపేట అయితే వచ్చేసామండి. నాన్న వాళ్ళు అక్కడే ఉన్నారనమాట నన్ను రిసీవ్ చేసుకోవడానికి. మా మేనమామ వాళ్ళ ఇంట్లో ఉన్నారు, అక్కడ అన్నయ్య గారు దించారనమాట. అక్కడి నుంచి నాన్న కారు తీసుకుని నన్ను మళ్ళీ మా ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇంటికి వచ్చేసరికి 11 అయిందనమాట. పిల్లలకి స్నానం చేయించి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా తినేసామండి. అప్పుడు వంట ఏం చేసుకుంటాను చెప్పండి. ఇంకా చిలకలూరుపేట నుంచి వచ్చేటప్పుడు దారిలో నర్సరావుపేటలో నాన్న కర్రీస్ తీసుకొచ్చారండి. 3 కర్రీస్ తీసుకున్నారు. అలాగే 1 కేజీ పెరుగు బకెట్ తీసుకున్నారనమాట, చిన్నది. సో ఇంకా ఇంటికి రాగానే అమ్మ రైస్ కడిగి పెట్టేసింది. నేను పిల్లలకి స్నానం చేయించేలోపు రైస్ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసి పడుకుండిపోయాను అనమాట. ఈ వీడియో వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట. అమ్మ మేము వస్తున్నాం అని చెప్పేసి 2 డేస్ ముందే దోసపిండి కొంచెం ఎక్కువగానే పట్టేసింది. దోసపిండి ఇడ్లీ పిండి పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. అమ్మ వాళ్ళు వేరే ఊరెళ్ళి నా కోసం చిలకలూరుపేటలో ఆగారనమాట. సో అందుకని చెప్పేసి పిండి ఎక్కువగానే పట్టేసింది, ఇబ్బంది లేకుండా. మార్నింగ్ లేచిన వెంటనే టిఫిన్ ఏంటి అని ఆలోచించే పని లేకుండా ఇడ్లీ పిండి దోశ పిండి రెడీగా ఉంది కదండి. 2 ప్లేట్స్ ఇడ్లీ వేసేసాను. అలాగే దోశలు పోస్తూ ఉన్నానమాట. రేవతికి ఎగ్ దోశ కావాలని చెప్పింది, అందుకని చెప్పి తనకి ఎగ్ దోశ వేసేసాను. ఇంకా పిల్లలకు కూడా పెట్టేశాను అనమాట. మేము వచ్చామని చెప్పేసి ఆ నెక్స్ట్ డేనే ఇదిగోండి వీళ్ళు కూడా వచ్చేసారండి. అభి, శశి మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట. నా మేనల్లుళ్ళు ఇద్దరు కూడా అత్తను చూస్తామని చెప్పేసి అరుణ్ బావ అంటే చాలా ఇష్టం అనమాట చిన్నోడికి. సో అరుణ్ బావ కావాలి అని గోల పెట్టేస్తూ ఉంటే మా అన్నయ్య తీసుకొచ్చాడనమాట. వాళ్ళిద్దరు చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. మా అభి అనమాట పెద్ద అబ్బాయి రేవతితో ఆడుకుంటూ ఉన్నాడు. వీడేమో చిన్నోడు, అరుణ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక వీళ్ళిద్దరు బొమ్మలు పెట్టుకొని ఇంట్లో చూస్తూ ఉన్నారనమాట. సో అరుణ్ బావ అంటే చాలా ఇష్టం నాకు, నన్ను వెంటనే తీసుకెళ్ళినా అని గొడవ పెట్టేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మా అన్నయ్య వెంటనే తీసుకొచ్చేసాడండి. వెంటనే రాగానే అత్తయ్య అని పిలిచాడు. వెంటనే అరుణ్ బావ ఎక్కడ అని చెప్పి పిలిచాడు అనమాట. అరుణ్ బావ ఏమో వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సో అక్కడి నుంచి మళ్ళీ వీడిని లాక్కొచ్చి టీవీ పెట్టుకొని చూద్దాం రా అని చెప్పేసి చూస్తూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. అమ్మ రాగానే ఇంకా పిండి వంటల సెక్షన్ అయితే పెట్టిందండి. అంటే అమ్మ కంటి ఆపరేషన్ అయిన తర్వాత ఇవన్నీ చేయకూడదు కదా, మళ్ళీ నేను ఒక్కదాన్నే అయిపోతాను, పిల్లలు ఉన్నారు కదా, ఏవైనా అడుగుతూ ఉంటారు కదా, అవి పెట్టు ఇవి పెట్టు అని చెప్పేసి మళ్ళీ నేను ఇబ్బంది పడతానేమో అని చెప్పేసి, ఇంట్లో పని వల్ల ఇబ్బంది పడతానేమో అని చెప్పి ముందుగానే ఒకరోజు చక్రాలు, ఒకరోజు చెక్కలు, ఇంకొక రోజు బూరెలు అలాగా ప్లాన్ చేసుకుందనమాట. ముందుగానే నేను రాగానే ఫస్ట్ ఇంకా చక్రాలు చేస్తూ ఉన్నామండి. అయితే అమ్మ చేసిన పొరపాటు ఏంటంటే మార్నింగే చేద్దామని చెప్పేసి పిండి మొత్తం కలిపేసింది. కానీ సో దానివల్ల పిండి బాగా లూజ్ అయిందనమాట. మళ్ళీ కొంచెం వరిపిండి శనగపిండి కలిపేసాము. ఇంకా నా వల్ల కాలేదనమాట. బేషన్ ఏమో చిన్నగా ఉంది, పిండి ఏమో ఎక్కువగా ఉంది. అంటే కలిపిన పిండి సరిపోద్ది కానీ మళ్ళీ ఎక్స్ట్రా వేసాం కదా, దానివల్ల పిండి ఎక్కువగా అయిపోయిందనమాట. ఇంకా నా వల్ల కాదమ్మా చేయి నొప్పి పెట్టేస్తుందంటే మా నాన్నమ్మని పిలిచాము. మా నాన్నమ్మ చక్కగా కలిపిందనమాట. మళ్ళీ కొంచెం శనగపిండి, వరిపిండి, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపింది. అప్పటిదాకా కూడా నేను వేసినప్పుడు ముద్దలు ముద్దలుగా పడిపోయిందండి. పిండి మొత్తం నానిపోయింది కదా, ముద్దలు ముద్దలుగా పడిందనమాట. తర్వాత నానమ్మ వచ్చి సరిచేసిందండి. ఇప్పుడు బాగానే ఉంది. ఎంతైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేసేస్తారు. పిండి లూజ్ అయినా సరే, అప్పుడు గట్టిగా అయిపోయినా సరే ఏదో ఒకటి చేసేస్తారు. ఇంకా నానమ్మ ఉండబట్టి కొంచెం ఆ పిండి ఈ పిండి ఉప్పు కారం అన్నీ వేసేసి చక్కగా లూజ్గా కలిపిందనమాట. అమ్మ కలిపిన పిండి ఎంత లూజ్ అయిందంటే ఒక కేజీన్నర పిండి పట్టిందనమాట, అంత లూజ్ అయింది. సో నాకు కూడా చేయి నొప్పి పెట్టేసింది అనమాట. ఇంకా నానమ్మ రావడం మంచిదైంది. చక్కగా కలిపేసి అదే చక్రాల గిద్దెల్లో పెట్టేస్తూ ఉందన్నమాట. నేను చక్కగా పొయ్యి దగ్గర కూర్చొని చేస్తూ ఉన్నాను. ఇంకా కాళ్ళు కాలుతున్నాయండి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. 4:30 అయినా కానీ పక్కనంతా ఓపెన్ ప్లేస్ అనమాట, బండలు ఉన్నాయి. దానివల్ల ఏంటంటే కాళ్ళు విపరీతంగా కాలుతూ ఉన్నాయన్నమాట. అందులో పొయ్యి దగ్గర కదా సెగ కూడా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి కాళ్ళ కింద అట్ట ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకొని కూర్చున్నాను. ఇంకా అలాగా నాయనమ్మ అమ్మమ్మ అంటాం బాగా అలవాటు అయిపోయిందండి. అమ్మమ్మ అమ్మమ్మ అంటా ఉంటాం మా నాయనమ్మని. నాయనమ్మ నేను చేస్తూ ఉన్నాము. మా అమ్మేమో ఇంట్లో పని చేసుకుంటూ ఉంది. చక్రాలు చేసేసరికి కరెక్ట్గా 6 అయిందండి. సో ఎండలో మొదలు పెట్టామన్నమాట. 3 గంటలకే మొదలు పెట్టానులే కానీ కొంచెం పిండి లూజ్ అయింది. మార్నింగ్ టైంలో అమ్మ కలిపేసి అలా పెట్టేసింది అనమాట, ఎండ వచ్చేసింది అని చెప్పేసి. అది మొత్తం నానేసి లూజ్ లూజ్ అయిపోయింది అనమాట. మళ్ళీ నానమ్మని పిలిపించి కొంచెం వరిపిండి శనగపిండి వేసి కలిపేసి ఎలాగోలా చేసేసాం, బాగానే వచ్చేసాయి. ఇప్పుడు అమ్మ చిక్కుడుకాయలు తొడాలు తీస్తూ ఉందన్నమాట. పొద్దున కూడా చిక్కుడుకాయ కర్రీయే, అయితే కొంచెమే చేశాను, అది ఫ్రై లాగా ఉందన్నమాట. అమ్మ వాళ్ళు అలా తింటారేమో అని చెప్పేసి అలా చేశాను, కానీ మళ్ళీ అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చిక్కుడుకాయలు తుడాలు తీస్తుంది. దొండకాయలు అయితే లేట్ అయిపోతుంది అని చెప్పేసి చిక్కుడుకాయలు తీస్తుంది. ఇవి ఉడకబెట్టేసి కర్రీ అయితే వండేయాలి. రైస్ కడిగి పెట్టేశాను. పిల్లలకి ఇంకా చక్రాలు చేసాం కదా, నిప్పులు బాగా పడ్డాయని చెప్పేసి నీళ్ళు కూడా పెట్టేసామండి. పిల్లలు ఇంటి ముందు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు రాగానే ఇంకా స్నానం పోసేసేయాలి, పెందలాడే అన్నం పెట్టేసేయాలి. ఇంకొక వీడియో ఉంది, అది వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్స్ తీయడమే కుదరట్లేదు. స్టాండ్ ఏమో అక్కడే పెట్టేశాను కదా, దానివల్ల కుదరట్లేదు అనమాట. ఇట్లా పట్టుకొని మాట్లాడటం వీలు పడట్లేదు, ఇంట్లో పనే సరిపోతుంది. అందులో అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, మేము వచ్చామని చెప్పేసి. సో వర్క్ కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి వీడియోలు తీయట్లేదు. సో నా అమ్మ అదే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ తీశాను, అక్కడ వీడియోస్ పోస్ట్ చేస్తానండి.
పన్ను ఫ్రెండ్స్.
రేవతికి ఇప్పుడే పన్ను ఊడుతుంది, ముందు పన్ను. మరి అంత దగ్గర రామకే నొప్పి వస్తుందా? ఎగర మాకు మళ్ళీ నొప్పి వచ్చి దదిరి. ఇప్పుడే స్టార్ట్ రేవతి పళ్ళు పడ్డాం అమ్మ. మొన్న విడవిడ అయిపోయింది పళ్ళు మొత్తం, పళ్ళు ఊడతాయి అన్నారు మా వారు. ఇప్పుడు ఈరోజు కొంచెం ఊగుతూ ఉందంట. ఇందాక నువ్వు అటు బెట్టకి ఫేసు. అమ్మో కళ్ళలో లైట్లు వెలుగుతున్నాయిరా. పిల్లలందరూ స్నానాలు చేసేసి ఇదిగోండి వరుసగా కూర్చొని తింటున్నారనమాట. చక్రాలు కూడా చేసాం కదా, చక్రాలు కూడా పక్కన పెట్టుకొని చిక్కుడుకాయ కూర కూడా రెడీ అయిపోయింది, వేడివేడిగా తినేస్తూ ఉన్నారు. హాయ్ చెప్పండి ఒకసారి అందరూ.
హాయ్.
బాగున్నాయి చక్రాలు?
బాగున్నాయి.
రేవతి ఏంటి సైలెంట్గా ఉన్నావు? రేవతికి పన్ను ఉడుతుంది కదా, సైలెంట్గా ఉంది. తినండి రా. ఈరోజు అరుణ్ పెడుతున్నాడు అందరికీ.
కాదు.
అభికి శశికి అరుణ్ పెట్టాడు కూరను. పెరుగన్నంలోకి వచ్చాడు శశిగాడు. పెరుగన్నం వేరా నువ్వు తినేసేసి?
అవును.
అవును.
రేవతి ఒకటి తినేస్తుంది. రేవతి వాళ్ళ అన్నయ్యని పెట్టమని చెప్పింది కానీ పన్ను ఉడుతుంది కదా నువ్వే తినే అని చెప్పేశాడు. పెట్టుకోరా, పల్లె ఉల్ల పెట్టుకో.
నా కోసం.
భుజాలు ఎగరేస్తాను.